Hello everyone, welcome back to my channel Pennem Vibes. ప్రతి ఇంట్లో ఒక మంచి మనిషి ఉంటుంది. ఆమె పేరును చాలామంది అమ్మాయి అని, గృహిణి అని, ఇంటి పనిచేసే ఆడది అని పిలుస్తూ ఉంటారు. కానీ నిజానికి ఆమె పేరు ప్రేమ, ఆమె పేరు బలం, ఆమె పేరు ఊపిరి. ఈ కథలోని ఒక హీరో కాదు, ఈ కథలో ఉన్నది ఒక హీరోయిన్ లక్ష్మి. మన అందరి ఇళ్ళల్లో ఉంటారు, కానీ వాళ్ళకి ఉన్న విలువలను మర్చిపోయి తన కుటుంబం కోసం ఆరాటపడే ఓ మహిళ కథ. ఆ మహిళ పేరే లక్ష్మి. ప్రతిరోజు ఉదయం 6 గంటల ముందే లక్ష్మి నిద్రలేచి నిలబడుతుంది. ఇంటి లోపల ఇంకా నిశ్శబ్దంగానే ఉంది, కానీ ఆమె రోజు మాత్రం అప్పుడే మొదలైపోతుంది. స్టవ్ మీద నీళ్లు పెట్టడం, పిల్లలకు టిఫిన్ కోసం కూరగాయలను కోయడం, యూనిఫామ్ ఇస్త్రీ చేయడం, వారు లేచేలోపే పనులన్నీ మొదలైపోతుంది లక్ష్మికి. తన కోసం ఒక నిమిషం సమయం లేకపోయినా తను అనుకుంటుంది, ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటే అదే నా గెలుపు, అదే నా ఆనందం అని. కానీ ఆమె కళ్ళల్లో దాగి ఉన్న అలసటను ఎవరూ చూడరు. ఆమె హృదయంలో దాచిన బాధను ఎవరూ గుర్తించరు. ప్రతిరోజు ఆమె నిశ్శబ్దంగా సహిస్తూనే ముందుకెళ్తూ ఉంటుంది. ఒకరోజు ఆమె పాత్రలు తోముతుంటే ఒక్కసారిగా ఆమె నడుముకి తీవ్రమైన నొప్పి వచ్చింది. చేతులకి నొప్పి రావడం మరియు కాళ్ళకి కూడా నొప్పి రావడం జరిగింది. సంవత్సరాల తరబడి పనుల్లో పడ్డ శ్రమ అన్నీ ఒకేసారి గుర్తుకొచ్చాయి. అయినా ఆమె ఆగలేదు. ఆ సమయంలో ఆమె భర్త అడిగిన మాట ఏమిటంటే, బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యిందా? నాకు ఆలస్యం అవుతుంది అని. పిల్లలు అడిగిన మాట ఏమిటంటే, అమ్మా వాటర్ బాటిల్ క్లీన్ చెయ్యి, షూ పాలిష్ చెయ్యి అని అడిగారు. కానీ ఒక మాట కూడా ఎవరూ అడగలేదు. నువ్వు బాగున్నావా అమ్మా, కాసేపు కూర్చో అమ్మా అని ఎవరు కూడా అడగలేదు. లక్ష్మి నవ్వుతున్నట్లు నటించింది. కానీ లోపల మాత్రం తన విలువను ఎవరూ చూడరని బాధను పెంచుకుంటూ ఉంది. అందరూ వారి వారి పనులకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకరోజు పిల్లల స్కూల్లో సూపర్ హీరో డ్రాయింగ్ పోటీ జరిగింది. ఆ రోజు సాయంత్రం ఆమె కూతురు అన్విక ఆనందంగా ఇంటికొచ్చింది. బ్యాగ్లో నుంచి ఒక డ్రాయింగ్ను తీసి తన అమ్మ లక్ష్మికి చూపించింది. ఒక అమ్మాయి సారీ వేసుకొని చేతుల్లో గరిటెలు పట్టుకొని వెనుక కిచెన్ ఉండే విధంగా డ్రాయింగ్ చేసింది తన కూతురు అన్విక.
ఆ డ్రాయింగ్ని చూసి లక్ష్మి ఇది ఎవరమ్మా అని అడిగింది తన కూతుర్ని. అప్పుడు అన్విక చిరునవ్వుతో చెప్పింది, అమ్మ, ఇది నా సూపర్ హీరో, అది నువ్వేనమ్మా. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నువ్వు చేయాల్సిన పనులను ఎప్పుడూ ఆపవు కదమ్మా. అందుకే నువ్వు నా నిజమైన సూపర్ హీరో అమ్మా. లక్ష్మి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఇన్నేళ్లుగా ఎవరూ చెప్పని మాట తన చిన్న పిల్ల చేతుల ద్వారా వచ్చింది. ఒక చిన్న మాట ఆమె మనసులో దాచిన బాధను కొంచెం కొంచెంగా కరిగించేలా చేసింది. డిన్నర్ సమయంలో అన్విక ఆ డ్రాయింగ్ను టేబుల్ పైన పెట్టింది. లక్ష్మి భర్త అర్జున్ ఆ డ్రాయింగ్ను చూసి మొదటిసారి లక్ష్మిని పనిచేసే ఆడదిగా కాకుండా ఇంటికి ఆధారంగా ఉన్న మనిషిగా చూశాడు. పేపర్ మీద తన కూతురు రాసిన మాటలు, నా సూపర్ హీరో మా అమ్మ, అర్జున్ మనసును లోపల వరకు తాకాయి. అర్జున్ నెమ్మదిగా లక్ష్మి దగ్గరకు వచ్చి చెప్పాడు. లక్ష్మి, నేను చాలాసార్లు నిన్ను పట్టించుకోలేదు. నీ శ్రమను చిన్నదిగా చూశాను. కానీ ఇప్పుడు అర్థమైంది నాకు. నువ్వు ఇంట్లో పనులు చేసే దానివి కాదు, ఈ ఇంటి వెన్నుపూసవు నువ్వే. లక్ష్మి ఆశ్చర్యపోయింది. ఎన్నో సంవత్సరాల తర్వాత తన విలువను తన భర్త గమనించాడు. అర్జున్ చెప్పాడు, రేపటి నుంచి మనమంతా పనులు పంచుకుంటాము అని. నువ్వు ఒంటరిగా భరించాల్సిన అవసరం లేదు. మరుసటి రోజు అర్జున్ టిఫిన్ ప్యాక్ చేయడంలో సహాయం చేశాడు. అన్విక తన బెడ్ను తనే సర్దుకుంది. లక్ష్మి చాలా కాలం తర్వాత ఒక కప్పు చాయ్తో బాల్కనీలో కూర్చుంది. చాలా సంవత్సరాల తరువాత ఆమె మనసులో ప్రశాంతత వచ్చింది. ఒక చిన్న భావం కలిగింది. అవును, వాళ్ళు నన్ను చూశారు, నన్ను గుర్తించారు, నా విలువను కూడా తెలుసుకున్నారు, నన్ను కూడా గౌరవిస్తున్నారని. తను తన కోసం కొద్దిసేపు కేటాయించింది. ఒక చిన్న నడక, సాంగ్స్ వినడం, కొంచెం రాయడం. ఎందుకంటే ఇప్పుడు ఆమెకు హ్యాపీనెస్ కలిగింది. ఆమెకు తన విలువ తెలిసింది. ఇది లక్ష్మి కథ మాత్రమే కాదు, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మహిళ కథ ఇదే కదా. తన నొప్పిని దాచుకుని నవ్విన ఆమె, తన అలవాటును అందరి కోసం మింగేసిన ఆమె, తన కలలను ఇంటి కోసం పక్కన పెట్టిన ఆమె. ఇలాంటి మహిళలు లేకపోతే ఇక్కడ మనం ఈ సౌలభ్యంతో జీవించలేము కదా. ఈ కథ వినే ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన మాట, గృహిణి అంటే ఇంట్లో ఉండే ఆడది కాదు. ఆమె ఇంటి హృదయం, ఆమె ఇంటికి బలం, ఆమె ఇంటికి ప్రాణం. ఆమెను గౌరవించడం, ఆమెకు విలువనివ్వడం, ఆమె విలువను తెలుసుకోవడం, ఆమెతో పనులను పంచుకోవడం మన యొక్క బాధ్యత.
ఒక మంచి మాట, ఒక చిన్న ధన్యవాదం ఆమె ప్రపంచాన్నే మార్చగలదు. ఎందుకంటే ఆమె మన ఇంటికి నిజమైన సూపర్ హీరో కదా. లక్ష్మి లాంటి మహిళలు మన ఇంట్లో కూడా ఉంటారు కదా, అది మన అదృష్టం. ఈ కథలో మీ అమ్మ, మీ భార్య, మీ అక్క, మీ అత్త ఎవరో కనిపిస్తూ ఉంటారు కదా మీకు. వారికి ఈ వీడియోను షేర్ చేసి ఒక గృహిణికి మన గౌరవం, మన ప్రేమ చేరేలా చేయండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇలాంటి కథల కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.